వీడియో తీయమాకండి,
వాళ్ళు మన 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 దగ్గరికి వస్తున్నారు
ఎందుకంటే మాకు ఏ- ఏ- ఆరు సంవత్సరాలు తిరుగుతున్నాం అండి.
సార్, ఆగండి ఆగండి సార్.
ఆరు సంవత్సరాలు ఒక
ఎవిడెన్స్
మీ రోజు వచ్చే
సంవత్సరం
అడుగుతున్నారండి.
నష్టమే లేదు, ఎందుకంటే ఒక
స్టేట్మెంట్ సార్ ఎవిడెన్స్ మాకు మాకు
వీడియో
ఆగండి.
ఉండండి కానిస్టేబుల్ గారు, నాకు ఆల్రెడీ మా అత్తగారు చనిపోయారు, డెడ్ బాడీని తీసుకెళ్ళాలి.
ఆపమానండి, వీడియో ఆపమానండి.
సార్.
వాళ్ళు కాంట్రాక్ట్ మాట్లాడడానికి వచ్చారు. నేను హడావిడి ఉన్నాను.
ఆ,
మీరు వర్కింగ్ డే రండి, మాట్లాడదాం.
ఆ.
ఇప్పుడు నేను మా మా బామ్మ మేము కలిసి మాట్లాడు డెడ్ బాడీ మా.
మా మా మదర్ చనిపోయారు, మా బావగారు.
ఒక ఐదు నిమిషాలు నా కోసం కేటాయిస్తే నేను వెళ్ళిపోతాను, ఓకేనా?
ఓకే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నేను కాలేజీ కరస్పాండెంట్ అయినప్పటికీ కూడా ఏ రోజు ఈ అడ్మిషన్ కోసం నా దగ్గర రాలేదు, నాకు సర్టిఫికేట్లు ఇవ్వలేదు, నాకు ఫీజు కట్టలేదు.
ఉమ్. ఉమ్.
మా కాలేజీ ఇంకొకరు ఎవరో కాంట్రాక్ట్ తీసుకున్నారు, వాళ్ళ దగ్గర ఇంకో ఆయన తీసుకున్నాడు, ఆయన దగ్గర ఆయన తీసుకున్నాడు.
ఉమ్.
వీళ్ళంతా కలిసి అంచెలు చేసుకున్నారు. వాళ్ళ సర్టిఫికేట్లు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. వీళ్ళు తెలుసు. రెండు రోజులు వచ్చారు, మాట్లాడా. వీళ్ళు ఒక్కొక్కరు ఏడు వేల ఐదు వందల రూపాయలు బాకీ, పన్నెండు వేల ఐదు వందలు బాకీ అన్నాడు. నేను ఐదు వేలు తగ్గించబోయి అన్నాను.
మీకు ఎలా బాకీ మళ్ళీ మీకు సంబంధం లేదంటున్నారు.
నేను చెప్పండి, వాళ్ళని నేను కూర్చోబెట్టి నిన్న ఇవ్వాలా నిన్న ఇవాళ వాళ్ళని నేను కూర్చోబెట్టి మాట్లాడాను. నేను వాళ్ళని వెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడితే ఒక్కొక్కరు పన్నెండు వేల ఐదు వందలు బాకీ అని చూపించాడు ఆయన లెక్క.
ఉమ్.
ఇది మేము కాదన్నారు. సరే ఐదు వేలు తగ్గించి ఏడు వేలు అని చెప్పి కట్టేసి తీసుకెళ్ళిపోండి అని చెప్పి అన్నాను. వాడు నా పన్నెండు వేల ఐదు వందలు కట్టేస్తా అంటాడు, వీళ్ళు మేము కట్టమంటారు. సరే ఇద్దరు కలిసి ఎవడెవడు ఎంత వసూలు చేశారు పిల్లల దగ్గర, ఎంత కలెక్ట్ చేశారు, ఎంత ఇచ్చారు లెక్క తీసుకుని రమ్మన్నా.
అతన్ని వీళ్ళని కూడా.
వాళ్ళు అతను వీళ్ళని కూడా వీళ్ళు అతను దాటలేదు, లెక్కలు దాటలే.
ఓకే.
ఆయన ఆయన ఏమంటాడు, ఉండండి మీరే ఈయన ఏంటంటే ఈయన ఈయన ఇరవై ఎనిమిది అడ్మిషన్ ఆయన ఇచ్చాడు ఒక ఆయనకి.
నేను కాదండి, ఏనా మాస్టర్ మాస్టర్ కోటేశ్వర మాస్టర్ నేను కాదు, ఏనా
ఆ లెక్క తీసుకురాకంట వీళ్ళు వాళ్ళకి ఇచ్చారు డబ్బులు, అవి ఇచ్చానంట. ఈయన డబ్బుల్లో లెక్క వేసాడని ఆయన అంటాడు. లెక్కలు తీసుకురా అన్న. ఈయన లెక్కలు ఆయన లెక్కలు అందరూ తీసుకొని వస్తే మీరు వచ్చి కూర్చున్నారు అనుకోండి, ఒక పది నిమిషాలు కూర్చుంటే ఎవరెవరు ఎంత కలెక్ట్ చేశారు, ఎంత వచ్చింది, కాలేజీకి ఇవ్వాలా డబ్బులు అక్కర్లేదు డిసైడ్ చేసుకొని వాళ్ళ సర్టిఫికేట్ తీసుకెళ్ళిపోమన్నాను. అది చెప్పాను నేను.
అయ్యో ఎవరు
వాస్తవంగా
ఈ ఏడు వేల ఐదు వందలు కట్టాల్సి
వేస్తారు?
ఏంటంటే నే- ఆ, ఒక ఇంకోటి ఏంటంటే సార్, ఇక్కడికి వచ్చిన తర్వాత కోర్టు ఖర్చులు ఆ- ఆ- ఐదు వేలు అయినాయి, ఆయనకు ఒక ఐదు వేలు ఇవ్వండి, బ్రోకర్ ఆయనకు ఒక ఐదు వేలు ఇవ్వండి,
వస్తే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తారు వీళ్ళు. అవన్నీ
ఆయన కమిషన్ ఐదు వేలు ఇవ్వాలంట.
ఆ, ఇది ఒక ఎగ్జామ్ ఐదు వేలు ఇవ్వండి అని చెప్పేసి అని పదిహేను వేలు అదనంగా అంటే కలెక్ట్ చేయమంటారు.
కోర్టు ఖర్చులు జరిగినందుకు ఐదు వేలు ఇవ్వాలంట.
అసలు కాలేజీ ఎవరు సార్?
అంటే వీళ్ళు మూడు మాట చెప్తారు.
అసలుకి ఎవరు ఎవరికి కట్టాలి?
వీళ్ళు ఆయన ఇరవై ఎనిమిది అడ్మిషన్ ఇచ్చారు కదా, ఇరవై ఎనిమిది అడ్మిషన్లకి ఏమేమి ఎవరు ఎంత ఇచ్చారు ఎంత మాట్లాడుతున్నాను తీసుకురావట్లేదు లెక్క.
ఆరు సంవత్సరాల నుంచి అండి.
ఆయన ఈయన ఆర్సీ రెడ్డి ఉండండి ఉండండి మాట్లాడండి.
ఎందుకు రావట్లేదు సార్? ఉండదు సార్ ఇక్కడ స్టూడెంట్.
ఆర్సీ రెడ్డి అని ఆర్సీ రెడ్డి అని ఇచ్చాడు.
సార్
ఈయన ఆర్సీ రెడ్డి అని వచ్చాడు. ఆర్సీ రెడ్డి అని వినయ్ కుమార్ రెడ్డికి ఇచ్చాడు. ఆయన ఈ కాంట్రాక్ట్ తీసుకొని మొత్తం గవర్నమెంట్ తీసుకొని ఆ సర్టిఫికేట్ రిజల్ట్ తీసుకుంటున్న అతను. నేను ఖర్చు పెట్టిన డబ్బులు కూడా రాలేదని ఆయన వచ్చి నాకు డబ్బులు ఇస్తే నేను చేస్తానని చెప్పి ఆయన పన్నెండు వేల ఐదు వందలు లెక్క చూపించాడు. ఈయన చూసిన తర్వాత ఇద్దరు కలిసి చూసిన తర్వాత నేను ఫైనల్ చేసి సరే ఏడు వేల ఐదు వందలు చెప్పని ఇచ్చేసి తీసుకెళ్ళిపోయి సర్టిఫికేట్ అన్న. ఆ ఏడు వేల ఐదు వందలు ఎగ్గొట్టడం కోసం నేను పోలీస్ కంప్లైంట్ చేస్తాం, మీ అంత చూస్తాను చెప్పి వెళ్ళారు వీళ్ళు.
సరే మీరు చెప్పండి.
అది జరిగింది. నిన్న వచ్చారు, ఇవాళ వచ్చారు. నేను పక్కన చేద్దాం, డెడ్ బాడీ ఉంది అక్కడ, నేను నేను బిజీగా ఉన్నానని చెప్పి పొద్దున్న గంటన్నర రెండు గంటలు ఇద్దరు కూర్చొని నేను.
ఎంత ఫీజు ఎంత ఎంత ఉంది కట్టాలి?
అది పరిస్థితి.
ఇప్పుడు అతను మీకు ఫీజెస్ ఏం పే చేయలేదు, మీకు సర్టిఫికేట్స్ కూడా మీకేం ఇవ్వలేదు, మీ ద్వారా జరగలేదు అంటున్నారు సార్.
నాకేం పే చేయలేదు, రూపాయి లేదు, ఇవ్వలేదు, జరగలేదు.
మరి మీ ఇన్వాల్వ్మెంట్ దేనికి? వాళ్ళని డైరెక్ట్గా
కరస్పాండెంట్గా నా పేరు ఉంది కాబట్టి నేను పెద్ద మనిషిగా మాట్లాడి చైర్మన్గా అంతే తప్ప సంబంధం లేదు.
అసలు కాలేజ్ ఎక్కడ ఉంది సార్? కాలేజ్ ఎక్కడ అడగండి.
కాలేజీ కరస్పాండెంట్గా నా పేరు ఉందో తప్ప వీళ్ళు no way concern to me.
కాలేజ్ ఏది అసలుకి?
వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వడంలో కానీ అది నేను వాళ్ళు పిలుచుకొచ్చుకున్నారు.
మరి ఇప్పుడు మీరే ఇస్తామని చెప్తారు సార్, మాకు సంబంధం లేదమ్మా.
వాళ్ళని వాళ్ళు పిలుచుకొచ్చుకుంటే అంతా కూర్చొని పంచాయతీ చేయాలిగా పెద్దగా. నేను
కాలేజ్ ఎవరు సార్?
అప్పుడు మీరే వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వచ్చు కదా సార్, మీ మీకు
ఇప్పుడు నేనే
కాలేజ్ ఎవరిది?
సంబంధం లేదు.
వెళ్తాను. ఇప్పుడు డెడ్ బాడీ ఉంటే
ఎవరి మీద sir?
కాలేజ్ ఎవరు sir?
Okay, dead Body నేను అంటుంది ఇప్పుడు ఇప్పుడు రైట్ నో ఇప్పుడు కాదు సార్, గతంలోనే మీరు ఆ పని చేసి ఉండాల్సింది కదా.
dead body ఉంటే నేను ఏం చేస్తాను చెప్పండి. ఏమండి ఇప్పుడు ఏమైందంటే, ఏమండి నేను చెప్పేది నేను ఎందుకు చేయలేదంటే చెప్తా వినండి కానిస్టేబుల్ వినండి, అతనికి ఆరు లక్షలు రావాలి.
నా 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 ప్రమేయం లేకుండా, నా నోటీసులు లేకుండా అలా జరుగుతుంది అన్నప్పుడు
అతను వీళ్ళు డిఎస్సి ఉంది కాబట్టి వాళ్ళు సర్టిఫికేట్కి వచ్చారు.
ఆరు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాండి, ఆరు సంవత్సరాల నుంచి.
వీళ్ళకి వంద ఫోన్లు చేస్తే రాలా, మూడు సార్లు జగ్గి పెట్టి వెళ్ళాడు ఆయన, బాబు నా డబ్బు సర్టిఫికేట్ తీసుకెళ్ళాలని చెప్పి.
లేదు లేదు, వస్తున్నానండి
అప్పుడు ఒకటి రాలా.
నేను.
ఇవాళ డిఎస్సి ఎగ్జామ్ కాబట్టి వచ్చారు, లేదా ఇంకో నాలుగేళ్ళు రాలేదంటే అప్పుడు కూడా రారు వీళ్ళు.
సార్ సర్టిఫికేట్లు ఎప్పుడు ఇచ్చారు అడగండి.
ఇప్పుడు మా కాలేజీలో అతని దగ్గర నాలుగు సంవత్సరాలు
సర్టిఫికేట్లు
అవును సార్, అసలు కోర్టుకి వెళ్ళిద్దని సంగతి మాకు తెలియదు కదా సార్.
చూడండి, వినండి, ఒక్కొక్క సర్టిఫికేట్ నా దగ్గర ఉన్నాయి.
కోర్టుకి వెళ్ళిద్ది అనుకుంటే మేము జాయిన్
మీరు రారు,
సర్టిఫికేట్లు
అయ్యే వాళ్ళం కూడా కాదుగా.
వాడికి అవసరమైన రోజు వస్తాడు.
అవసరం కాదండి.
స్టూడెంట్ వేస్ట్ ఏమండి.
కాలేజీ ఫేక్ అండి. కాలేజీ లేదు, ఐదు సంవత్సరాల నుంచి లేదు, కాలేజీ లేదండి.
అది కాదండి కానిస్టేబుల్ గారు, కోర్టుకి వెళ్ళిద్ది ఇలా కోర్టుకి వెళ్ళి రిజల్ట్ తెచ్చుకోవాలంటే అసలు మేము జాయిన్ అయ్యే వాళ్ళం కాదు కదా.
సార్ ఒక నిమిషం సార్, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను నేను ఒక ఐదు నిమిషాల్లో స్పెండ్ చేసి వెళ్ళిపోతాను.
ఐదు సంవత్సరాల నుంచి అండి కాలేజీ లేదు, కాలేజీ
రెండు వేల
ఏమయ్యా
ఎవరు
పద్దెనిమిదిలో అయిపోయింది
చేరేటప్పుడు నా చేరేటప్పుడు నా దగ్గర వచ్చి చేరావు నువ్వు?
సార్?
చేరేటప్పుడు నా దగ్గర వచ్చావా? నా సర్టిఫికేట్లు ఇచ్చావా? నాకు ఫీజు కట్టావా? నాకు అన్ని ఇచ్చావా?
కాలేజీ ఎవరు సార్? కాలేజీ ఎవరిది?
కాలేజీ ఇక్కడేగా సార్.
అలా కాదు, కాలేజీ ఇక్కడికి వచ్చావా? జాయిన్ అయ్యావా? కాలేజీకి వచ్చి జాయిన్ అయ్యావా? ఇక్కడికి ఈరోజు జాయిన్ అయ్యావా నువ్వు?
అవును, జాయిన్ అయినప్పుడు మీరు అసలు మీరు కాలేజీ
అసలు నా దగ్గర ఎందుకు నువ్వా?
ఎందుకు
నువ్వు వాళ్ళు వచ్చే వాళ్ళు మీరు చూసుకో, నాకేం సంబంధం?
సరే, ఎవరి సంబంధం వాళ్ళే వస్తారులే సార్.
సార్ ఒక టూ మినిట్స్ మీ డీటెయిల్స్ అతను మీడియా ఎవరైతే అతని డ్యూటీ మీ ఫోన్ నెంబర్ ఉంటే నేను మాట్లాడుకుంటాను సార్.
మీరు అసలు కాలేజీ లీజ్ లీజు కట్టించారు,
కొంచెం మీ డీటెయిల్స్ చెప్తారు సార్. మీ పేరు సార్?
నా పేరు డాక్టర్ ఎన్వి రావు అండి.
Sir mobile number sir?
Nine eight four nine one
Sir
eight five six five one.
sir మీరు కరెస్పాండెంట్ కదా సార్?
అవునండి, అది కాలేజీ కూడా తీసేసి చాలా కాలం అయిందండి. అదే లాస్ట్ బ్యాచ్.
వీళ్ళు ఎప్పుడైతే కట్టారో అదే లాస్ట్ బ్యాచ్.
ఆ బ్యాచ్ కూడా పర్మిషన్ లేదు సార్.
అదే లేదు,
పర్మిషన్ లేకుండా విద్యార్థులు
రెండు వేల ప
నేనే జాయిన్ అమ్మా, మా కాలేజీ పర్మిషన్ ఉంది రామని నేను చెప్పాను మీకు.
చేర్చుకున్నారండి.
మీరు నా మాట్లాడారా?
వాళ్ళు చెప్పలేదు కదా సార్ పర్మిషన్.
చెప్పినప్పుడు మీరు ఎట్లా ఇచ్చారు సార్?
నా దగ్గర అడ్మిషన్ తీసుకున్నారా? నాకేం సంబంధం?
మీరు మీరు ఎట్లా ఇచ్చారు?
నేను ఆయన చెప్తున్నాను సార్, సార్
ఆ ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ అండి మీరు ఎప్పుడు
కోటేశ్వరరావు,
చెప్తున్నాను.
జాయిన్ అయింది? ఇన్స్టిట్యూట్ institute
మల్లాది Koteswararao,
M Koteswararao,
అది కాదు, ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్
అరే నాలుగు తీసుకుంది.
Saint Andrews.
Saint Andrews, Saint Andrews,
Saint Andrews, Saint Andrews.
అరే మీ అమ్మ మాట్లాడింది రా, నేను Rakesh
Saint Andrews college of education.
పంచవటికి వెళ్ళి నాలుగు వందల మూడు
మీరు అమౌంట్ కట్టింది ఎవరికి?
R C Reddy గారు, R C Reddy, Ramachandra
R C Reddy, R C Reddy,
Panchavati
Ramachandra
మూడో తీసుకురా, రెండు భోజనాలు
Vinay Reddy గారు,
Vinay Kumar Reddy.
News పెట్టారా పంచవటి హోటల్కి వెళ్ళి?
వినయ్ కుమార్
కొడతాను, మూడు డ్రింక్స్ తీసుకురా.
సార్ సార్ నమస్కారం సార్.
టోటల్ ఫీజు ముప్పై వేలు.
సార్ నమస్కారం సార్, రామన్ మాట్లాడుతున్నాను సార్.
ముప్పై వేలు.
సార్ ఆల్రెడీ స్టేషన్కి వచ్చాను, హండ్రెడ్ కాల్కి వెళ్ళాను సార్ నేను. అదే మన ఈ ఫేక్ సర్టిఫికేట్ మన రాకేష్ పబ్లిక్ స్కూల్ దగ్గర ఉన్నారు సార్, ఫేక్ సార్.
ఇప్పుడు వచ్చా?
సార్ నమస్తే సార్.
ఆపండి కాలం.
వరలక్ష్మి వస్తాను.